Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తీర్థరూప తండేవారిగా అనే మూవీ షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారన్న సంగతి తెలిసిందే. అయితే రీసెంట్గా తనకి సంబంధించిన చాలా చాలా పిక్స్ అనేవి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. అందులో ఒక పిక్ ఈరోజు ఫుల్ వైరల్ అవుతుంది. ఆ పిక్లో ఏంటంటే అసలు షూటింగ్కి సంబంధించి ఆయన ఏమైనా చేస్తున్నప్పుడు తీసిన పిక్కో ఏంటో తెలియదు కానీ రిషి సార్ సీరియస్గా ఎవరినో కొడదాం అన్నట్టుగా ఫైటింగ్ సీక్వెన్స్కి సంబంధించిన పిక్లా అనిపిస్తుంది అదైతే. ఆ పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. అయితే ఆయన అన్నీ కూడా అక్కడ వెకేషన్కి సంబంధించి ప్లేస్ బాగుంది కాబట్టి ఫొటోస్ అన్నింటినీ తీయించుకుని పెట్టడం జరిగింది. అయితే ఇది మాత్రం షూటింగ్కి సంబంధించిన పిక్లా అనిపిస్తుంది. ఎక్స్ప్రెషన్ అయితే ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా అలాగే ఉంది. అది అవునో కాదో నాకైతే తెలియడం లేదు. మీకేమనిపించిందో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇక తీర్థరూప తండ్రి వారికి త్వరలోనే మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకుని థియేటర్స్లోకి రావడం రెడీ అవుతుందని మాత్రం ఎప్పటికప్పుడు అప్డేట్స్ని బట్టి తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.